ధర్మశాస్త్రాల ప్రకారము రెండే రెండు రకాల వర్గీకరణ గ్రంథాల్లో చేయడం జరిగింది. ఖురాన్ ప్రకారము సజ్జనులు, దుర్జనులు. సజ్జనులు స్వర్గానికి పోతారు, దుర్జనులు నరకానికి పోతారు, అంతే, ఇక వేరే ఏది కూడా లేదు. భగవద్గీత ప్రకారము పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. సాధూనాం దుష్కృతాం, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు. మంచివాళ్ళు రక్షించబడతారు, చెడ్డవాళ్ళు శిక్షింపబడతారు. బైబిల్ ప్రకారము నీతిమంతులు, అనీతిమంతులు. నీతిమంతులు నిత్య జీవానికి వెళ్తారు, అనీతిమంతులు నిత్య మరణానికి పోతారు. సో మనలో నీతి ఉందా, మనలో మంచి ఉందా, ఇది మాత్రమే భగవంతునికి కావాలి. మన కులం, మన మతం, మన జాతి, మన వర్గం, ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకున్నవి, దేవుడు పెట్టినవి కాదు. మనం త్రాగే నీరు, నడిచే నేల, పీల్చే గాలి, ఎందులోనూ వ్యత్యాసం లేదు. మన శరీరంలోని సైన్స్ ప్రకారంగా ఏ నిర్మాణంలోనూ.